హలో ఫార్మర్స్ దసరా అయితే వచ్చేసింది ఈ ధమాకా ఆఫర్ మీకోసమే కొత్తగా డ్రోన్ కొనాలనుకుంటున్న వారికి ఉరిమి అయ్యే వారి దసరా ధమాఖా ఆఫర్ కింద ఫార్టీ త్రీ ఇంచ్ టీవీ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అలాగే టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఈ మూడిట్లో ఒకటి మీకు గిఫ్ట్గా ఇస్తున్నాం అలాగే డ్రోన్ కొన్న వారికి నాలుగు వందల ఎకరాల నుంచి పన్నెండు వందల ఎకరాలు అనేది స్ప్రే మేమే చూపిస్తున్నాం ఇప్పుడే త్వరపడండి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి మీకు ఒక వీడియోలో ఆఫర్ అగ్రికల్చర్ డ్రోన్ అంటే ఏంటి డ్రోన్ వాడడం వల్ల కలిగే లాభాలు ఏంటి మా సైడ్ నుంచి మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి మా దగ్గర ఉన్న అగ్రికల్చర్ డ్రోన్ మోడల్స్ ఏంటి వాటి యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ అనేవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి రైతు పడే ఇబ్బందిని ఈ చిన్న క్లిప్లో చూద్దాం ఏంది మందలా మొన్న చూసినప్పుడు తెగులు బారిపోయావు ఇప్పుడేమో వెలిగిపోతాను ఇద్దరు ఒకేసారి తెగులు వచ్చింది కదా ఎలా ఇదంతా అసలు మామా మొన్న మా యజమాని ఏందో రెక్కల గుర్రం మొదలుండే దాంతో పంట మొత్తం చేసిండు ఏంది రెక్కల గుర్రమా అదే ఏదో కొత్త టెక్నాలజీ అంట దాన్ని డ్రోన్ ఏదో అంటారు అంట కదా అది దాంతో పంట చుట్టూరు పది నిమిషాల్లో పిచ్చికారీ చేసిండు దెబ్బ దొంగల దొంగలు ముఠా అన్నట్టు చీడాపీడ మొత్తం ఏంది పది నిమిషాల్లో పిచ్చికారీ చేసిందా మా యజమాని వారం నుంచి కోసం కోసతుకుతుండు ఇంకా దొరకలే ఈ చీడ పీడల వల్ల పంట అంతా నాశనం అయిపోయింది ఇంతకు ముందు నా యజమాని కూడా రోజుల తరబడి కూలీల కోసం ఎత్తికేవాడు ఈ డ్రోన్ సర్వీసుల వల్ల నా యజమాని కూలీలు బతకవలసిన పని తగ్గింది పిచ్చికారి చేసేందుకు సమయం ఆదా ఆ ఈ టెక్నాలజీ గురించి నా యజమాని కూడా చెప్పాలి మామ చెప్తా అసలు అగ్రికల్చర్ డ్రోన్ అంటే ఏంటి అగ్రికల్చర్ డ్రోన్ అంటే రైతుల యొక్క పంటల పర్యవేక్షణ పిచికారి వంటి పనులకు ఉపయోగపడే యంత్రము లేదా పరికరం అనేసి మనం చెప్పుకోవచ్చు ప్రజెంట్ ఉన్న లో మాన్యువల్ పవర్ అనేది తగ్గిపోయింది అలాగే ఖర్చులు కూడా పెరిగిపోయాయి నెంబర్ టూ అగ్రికల్చర్ డ్రోన్ వాడడం వల్ల కలిగే లాభాలు ఏంటి నెంబర్ వన్ సమయం అనేది ఆదా అవుతుంది మనం సాధారణంగా ఒక ఎకరాకి స్ప్రే చేయాలంటే గంట లేదా గంటన్నర అనేది మనకి సమయం అనేది పడుతుంది అదే గనక అగ్రికల్చర్ డ్రోన్ వాడినట్లయితే పది నుంచి పదిహేను నిమిషాల లోపల మనకి ఒక ఎకర అనేది పూర్తిగా మనం స్ప్రే చేసుకోవచ్చు నెంబర్ టూ ఖర్చు అనేది తగ్గుతుంది మొదట్లో డ్రోన్ వాడకం అనేది కాస్త ఖర్చుగా అనిపించవచ్చు కానీ దీని సాయంతో పురుగు మందుల వాడకం అనేది ముప్పై శాతం వరకు తగ్గుతుంది అలాగే కూలీల కోసం వెతకవలసిన పని అనేది ఉండదు అలాగే మీ పెట్టుబడి అనేది కొన్ని నెలల్లోనే రికవర్ అవుతుంది నెంబర్ త్రీ ఉత్పాదికత అనేది పెరుగుతుంది మీరు ఒక ఎకరానికి మూడు వందల యాభై నాలుగు వందలు లేదా నాలుగు వందల యాభై రూపాయల లెక్కన ఇతరుల పొలానికి పిచికారీ చేయడం ద్వారా కూడా ఉపాధిని పొందవచ్చు అలాగే ఆరు నెలల్లో మీ పెట్టుబడి అనేది తిరిగి పొందవచ్చు నెంబర్ ఫోర్ ప్రెసిజన్ అగ్రికల్చర్ అనేది చేయవచ్చు అంటే సూక్ష్మ వ్యవసాయం చేయవచ్చు డ్రోన్ సాయంతో మీరు మీ పంటల్లో ఏ ప్రాంతంలో అయితే సమస్య ఉందో లేదా నీరు ఎరువుల అవసరం ఎక్కడైతే ఉందో ముందే చూసి మందులు లేదా నీళ్ళు ఇవ్వడం వల్ల దిగుబడి అనేది పెరుగుతుంది మా సైడ్ నుంచి మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి మేము మీకు ఈజీ ఈఎంఐతో లోన్ సర్వీసెస్ ఇప్పిస్తాము అండ్ మూడు నుంచి ఏడు రోజుల ఫ్రీ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము అండ్ ఆల్సో ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ అనేది చేయించుకోవచ్చు సో ఇవే కాకుండా మాకు ఏవైనా లీడ్స్ వచ్చినప్పుడు మీకు చెప్తాము సో దట్ మీరు వెళ్ళి స్ప్రేయింగ్ చేసుకుంటూ కూడా మనీ సంపాదించుకోవచ్చు మా దగ్గర ఉన్న డ్రోన్ మోడల్స్ ఏంటి మా దగ్గర ఆగ్రోనెక్స్ డ్రోన్ అనేది ఉంది అలాగే ఏజీ త్రీ సిక్స్ ఫైవ్ ఆగ్రగేటర్ ఈ టెన్ డ్రోన్స్ అనేవి మా దగ్గర లభిస్తాయి వీటి యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మనం చూసుకుంటే మొదటగా మనం ఆగ్రోనెక్స్ చూసుకుంటే ఇది ఒక హెక్సాకాప్టర్ అంటే ఆరు రెక్కలు కలిగి ఉంటుంది ఇది డిజిసీఏ సర్టిఫైడ్ స్మాల్ కేటగిరీ డ్రోన్ కిందకి వస్తుంది ఈ డ్రోన్ ఈజీ టు క్యారీ ఉంటుంది దీని వెయిట్ వచ్చేసి కూడా టెన్ కేజెస్ మాత్రమే ఉంటుంది బ్యాటరీ తీసేసినప్పుడు అలాగే ఈ డ్రోన్ ట్వెల్వ్ లీటర్స్ ట్యాంక్ కెపాసిటీతో వస్తుంది ఈ డ్రోన్ యొక్క ఫుల్ ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మీరు క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసేస్తున్నాము సో దట్ మీరు అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు అనేది తెలుసుకోవచ్చు నెంబర్ టూ ఏజీ త్రీ సిక్స్ ఫైవ్ డ్రోన్ ఇది ఒక హెక్సాకాప్టర్ విత్ సిక్స్ రోటర్స్తో వస్తుంది అలాగే వాటర్ ప్రూఫ్ అండ్ డస్ట్ ప్రూఫ్ ప్రొటెక్షన్ బాడీతో వస్తుంది దీంట్లో కొల్యూషన్ అవాయిడెన్స్ ప్లస్ స్ట్రోబ్ లైట్స్ అనేవి గా వస్తాయి దీని యొక్క మాక్సిమం పేలోడ్ వచ్చేసి టెన్ కేజెస్ అలాగే ఫ్లైట్ టైం వచ్చేసి ట్వంటీ టూ మినిట్స్ అలాగే ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఒక ఎకరాన్ని ఈజీగా స్ప్రే చేస్తుంది ఫ్లైట్ మోడ్స్ వచ్చేసి మాన్యువల్ సెమీ అటానమస్ తో ఉంటాయి అలాగే బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఎంఏహెచ్ లిపో బ్యాటరీస్తో వస్తాయి విత్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తాయి అలాగే నాజిల్స్ విషయానికి వస్తే ఫోర్ నాజిల్స్ విత్ హై ప్రెషర్ ఫ్లాట్ ఫ్యాన్ టైప్తో వస్తాయి నెంబర్ త్రీ అగ్రగేటర్ ఈ టెన్ డ్రోన్ ఈ డ్రోన్స్ యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ చూసుకుంటే ఇది ఒక హెక్సాకాప్టర్ విత్ ట్వంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ నైన్ కేజెస్తో ఉంటుంది ఇది డీజీసీఏ సర్టిఫైడ్ స్మాల్ కేటగిరీకి సంబంధించింది ఇది టెన్ లీటర్ కెపాసిటీతో సిక్స్ సేఫ్టీ సెన్సార్తో వర్క్ అవుతుంది వీటితో పాటు వన్ సెట్ ఆఫ్ బ్యాటరీస్ అనేది వస్తాయి బ్యాటరీ కెపాసిటీ వచ్చేసరికి ట్వంటీ వన్ థౌజండ్ ఎంఏహెచ్ ఎస్ బ్యాటరీతో వస్తుంది అండ్ వన్ ఛార్జర్ వన్ క్యారీ బాక్స్ వన్ ఇయర్ వారంటీ గ్యారంటీ అనేది వస్తుంది అలాగే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది వన్ ఎకర్ని ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో స్ప్రే చేస్తుంది ఇది ఫోర్ నాజల్స్ తో ఉంటుంది టూ టు ఫోర్ అడ్జస్టబుల్ అనేది ఉంటుంది వీడియో స్టార్టింగ్ లో ఆఫర్ ఇవ్వబోతున్నామని చెప్పాముగా అది ఏంటంటే డెబ్బై వేల డౌన్ పేమెంట్ తో డ్రోన్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వారికి లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాము అది కూడా సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో సో మీరు గనక ఈ డ్రోన్ కొనాలి అనుకుంటే వెంటనే కింద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి మేము ఇస్తున్న ఈ ఆఫర్ ని వినియోగించుకోండి ఈ డ్రోన్ ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మీకు ఏ విధంగా అనిపించాయి ఈ డ్రోన్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి